తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు చాలా రసవత్తరంగా కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ MLA లు వరుసగా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటున్నారు. ఈ తరుణంలో మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా 38 మంది కాంగ్రెస్ పార్టీ MLA లు ఉన్నారని, ఈ MLA లు ఆయనను అస్సలు పట్టించుకోవడం లేదని బాంబు పేల్చారు. రేవంత్ రెడ్డి పనితీరు పట్ల స్వంత పార్టీ MLA లలో విశ్వాసం తగ్గిందన్నారు. ఆయనను స్వంత పార్టీ MLA లే వ్యతిరేకిస్తున్నారని చురకలు అంటించారు. రేవంత్ రెడ్డి సీఎం కావడం మెజారిటీ శాసనసభ్యులకు ఇష్టం లేదని బాంబు పేల్చారు పెద్ది సుదర్శన్ రెడ్డి. 64 మంది కాంగ్రెస్ పార్టీ నుండి గెలిస్తే అందులో కేవలం 26 మంది MLA లు మాత్రమే సీఎం రేవంత్ రెడ్డికి మద్దతు ఇస్తున్నారు. 38 మంది కాంగ్రెస్ MLA లు రేవంత్ రెడ్డికి వ్యతిరేకిస్తున్నారన్నారు. అందుకు నిదర్శనమే వరంగల్లో ఎదురైన ఘటన అని దొంతు మాధవరెడ్డి విషయాన్ని ప్రస్తావించారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబుకు మాత్రమే సీఎం రేవంత్ రెడ్డి ప్రాధాన్యత ఇస్తున్నారు. మిగిలిన మంత్రులపై నమ్మకం లేదా అంటూ ఫైర్ అయ్యారు. రేవంత్ రెడ్డిపై సొంత పార్టీలో ధిక్కారం పెరిగిపోయిందని తెలిపారు. అందుకే రేవంత్ రెడ్డి వర్గాన్ని పెంచుకోవడం కోసం గులాబీ పార్టీ MLA లను గుంజుతున్నారని ఆరోపణలు చేశారు పెద్ది సుదర్శన్ రెడ్డి. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ రాష్ట్రంలో క్రైమ్ రేటు పెరిగింది, గంటకో హత్య జరుగుతుందన్నారు. పాలన పట్టు తప్పిందని చురకలు అంటించారు పెద్ది సుదర్శన్ రెడ్డి. మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారని తెలిపారు. స్మార్ట్ సిటీ ఫండ్ పై కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు డ్రామాలు చేస్తున్నారని ఆగ్రహించారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు COVID-19, black fungus వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.